రిచ్ ల్యాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి కాస్మో పోలీస్ నూట నలభై ఎకరాల్లో మెగా లేఅవుట్ ఆగస్టు పదకొండు గొప్ప ప్రారంభం రాజ్యాంగబద్ధంగా ప్రజలు ఎన్నుకున్న నాయకులు ఎమ్మెల్యే అతను ఎమ్మెల్యే నాట్ ఏ సీఎం ప్రజలు ఎన్నుకున్నారు అతను అతను కూడా ఎమ్మెల్యే మామాజిరికి అతను ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎందుకు ఎన్నుకున్నారు ఎమ్మెల్యే అయితే మా ప్రాంతం బాగుపడుతుంది అన్న ఉద్దేశం తెలిసింటే అది పక్కన పెట్టి నేనేమో అసెంబ్లీకి రాని అంటే పద్ధతి కాదు అది యాజ్ స్పీకర్ స్పీకర్గా నేను ఇచ్చే సలహా ఏంటంటారు సరే పదవులు ఉంటాయి పోతూ ఉంటాయి నువ్వు ఎమ్మెల్యేగా పెద్దలు అనుకున్నాను నేను నువ్వు వచ్చి అసెంబ్లీలో ఫ్రీగా మాట్లాడచ్చు నేను అవకాశం ఇస్తాను కదా నేను అవకాశం ఎవరైనా ఎందుకు ఊహించుకున్నాడు అందరి పార్టీ నీకు అవకాశం ఇస్తాం అయితే కండిషన్ ఏంటంటే మెంబర్షిప్ పెట్టి క్వశ్చన్లు వస్తాయి తెలుగుదేశం పార్టీకి ఎక్కువ మెజార్టీ ఎక్కువ మెంబర్స్ ఉన్నారు నాకు రోజుకి పది కోలు వేస్తుంది అసెంబ్లీలో దాంట్లో ఎక్కువ క్వశ్చన్లు వేస్తాయి తెలుగుదేశం పార్టీకి నెక్స్ట్ ఎవరు ఉన్నారో ఎక్కువ జనసేన అంతే కదా నెక్స్ట్ కోట జనసేనకు వస్తుంది నెక్స్ట్ కోట బీజేపీకి వస్తుంది నెక్స్ట్ కోట జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పార్టీకి వస్తుంది అంతేకాని నాకు అన్ని కూర్చొని నాకు ఇచ్చే పట్టి కుదరదు అక్కడ దాని రూల్స్ ఉంటాయి పద్ధతులు ఉంటాయి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని తెలుసుకొని నా సలహా నా సలహా ఏంటంటే మీరు ఎందుకు రావట్లేదు నాకు అర్థం కాలదు కానీ రావాలి ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ ప్రకారం కానీ అసెంబ్లీకి రావాలి ప్రజా సంస్థ నుంచి మాట్లాడాలి రాష్ట్ర సంస్థల నుంచి మాట్లాడాలి నీకు ఇచ్చే టైం నేను ఇస్తాను పద్ధతి ప్రకారంగా ఎంత టైం మీ బలంత టైం మీకు ఇస్తాను నువ్వు మాట్లాడు ఈ ధర్మం నిర్వర్తించండి అందుకని రాను రాను అంటే ఎలా కూతుంది ప్రజలు పుట్టారా అది రాజ్యాంగం పద్ధతి కాదు కదా అదే ఇప్పుడు కూడా చెప్తాను మీ ద్వారా చెప్తాను జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రండి ఈ పార్టీకి ఎంత టైం ఇస్తారు వాళ్ళు అంత టైంకి ఇస్తారు పద్ధతి ప్రకారంగా మీరు మాట్లాడండి దాని ప్రభుత్వం ఆన్సర్ ఇస్తుంది దానివల్ల ప్రజలకు అర్థమవుతుంది ఏ సమస్య గురించి అంతేకాశ చెప్పి ధర్మం అని చెప్పి వాళ్ళు నేను కూడా కొత్త అంటే రాజకీయంగా నలభై రెండు సంవత్సరాలు అనుకున్నప్పటికీ కూడా నేను ఆరుసారి ఏడు సార్లు మంత్రి చేశాను ఎంపీ చేశా కానీ సభాపతిగానే కొత్త కాబట్టి ఎంత సరే కొత్త అయినా సరే సభాపతి కుర్చీలో కూర్చోను కాబట్టి పార్టీకి అతీతంగా పనిచేస్తాను అందరు ఎమ్మెల్యేలు కూడా మాట్లాడే అవకాశం ఇస్తాను తర్వాత ఈసారి కొత్త ఎమ్మెల్యేలు ఎనభై ఎనిమిది మంది పత్తి ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు వచ్చారు వాళ్ళకి కూడా సభ అంటే ఏంటి రూల్స్ అంటే ఏంటి వచ్చినవరంటే ఏంటి ఎలా మాట్లాడాలా ఎలా ఎక్స్ప్రెషన్ చెప్పాలా అన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది అంటే రేపు బిడ్డ చేసిన ముందు రెండు రోజులు ఎమ్మెల్యేలు అందరికీ ట్రైనింగ్ కేడుతున్నారు దానికి అంకీనాయుడు గారు లోక్సభ స్పీకర్ గారిని అలాగే మనోహర్ మనోహర్ గారు స్పీకర్ చేసే వారిని కొంతమంది పిలిచి బాల్చర్ ట్రైనింగ్ క్లాస్ ఇచ్చి ఎమ్మెల్యేలు అందరికీ కూడా సభలో మాట్లాడే అవకాశం కల్పించి ప్రజావాణి ప్రజలు ఏమనుకుంటున్నారు అన్నీ కూడా అసెంబ్లీలో మాట్లాడే అవకాశం కల్పించిన కోసం ఆ సాయశక్త కృషి చేస్తాను ఇందాక మంది మళ్ళీ రిపీట్ చేస్తాను అన్ని పార్టీని సఫంద ధర్మం ఇవాళ ఎన్నుకోదంటే సభాపతి ఎమ్మెల్యే కాదు లేకపోతే పార్టీ మనిషి కాదు రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగం భద్రంగా ఉన్న వ్యక్తిని నేను అది అన్ని పార్టీలకు సంబంధం ఇస్తాను అదే పార్టీ వాళ్ళు నేను రావడానికి వాయిపాటు చేయడం మంచిది కాదు ఇది రండి అసెంబ్లీ ఉపయోగించుకోండి ప్రజా సమస్యలు మాట్లాడండి రాష్ట్రం బాగా నష్టపోయి ఉంది మనకి ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకోవడం కాపాడడం కోసం అభివృద్ధి చేయడం కోసం పార్టీ అతీతంగా ఆలోచించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి మన కో ప్రజల కోరికను నెరవేర్చేసే బాధ్యత ప్రతి ఎమ్మెల్యే మీద ప్రతి మంత్రుల మీద సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కాంటాక్ట్ చేయండి